డిసెంబర్ ఐదున విడుదల కాబోయే పుష్ప టూకి అయితే టికెట్ల రేట్లు విపరీతంగా అయితే పెంచేశారు. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిదిన్నర గంటల బెనిఫిట్ షోతో పాటు అర్ధరాత్రి ఒంటి గంట షో కూడా అనుమతి ఇచ్చారు. రాత్రి తొమ్మిదిన్నర షోకు టికెట్ ధరను అదనంగా ఎనిమిది వందల రూపాయలు అయితే పెంచారు. ఈ షో చూడాలంటే రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్ ఏదైనా సరే ప్రస్తుతం ఉన్న టికెట్ ధరకు అదనంగా ఎనిమిది వందల రూపాయలు చెల్లించాల్సిందే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల రూపాయలు ఉందనుకోండి టికెట్ ధర, మీరు అదనంగా ఎనిమిది వందల రూపాయలు చెల్లించి ఈ బెనిఫిట్ షోని అయితే చూడాల్సి ఉంటుంది. ఈ పెంపుతో సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర వెయ్యి రూపాయలు అవుతుండగా మల్టీప్లెక్స్లో పన్నెండు వందలకు పైగా అవుతుంది. ఇక అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల వరకు అదనపు షోలకు కూడా అనుమతి ఇచ్చారు. డిసెంబర్ ఐదు నుంచి ఎనిమిది వరకు సింగిల్ స్క్రీన్లో నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో రెండు వందల రూపాయలు పెంచారు. డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ స్క్రీన్లో నూట ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు పెంపునకు అనుమతి అయితే ఇచ్చారు. ఇక డిసెంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు సింగిల్ స్క్రీన్లో ఇరవై రూపాయలు, మల్టీప్లెక్స్లో యాభై రూపాయలు పెంపునకు అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. పుష్ప టూ ఆరు భాషల్లో పన్నెండు వేలకు పైగా థియేటర్లో విడుదల కానుంది. అత్యధిక థియేటర్లో ఐమాక్స్ ఫార్మాట్లో విడుదలవుతున్న భారతీయ చిత్రం ఇది. సినీ డబ్స్ యాప్ సహాయంతో ఏ భాషలోనైనా ఈ సినిమాని ఆస్వాదించే అవకాశం ఉందని నిర్మాతలు ఇంతకుముందే ప్రకటించారు. ఇక పుష్ప టూ రన్ టైం విషయానికి వస్తే మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల నిడివితో రాబోతుంది. ఇందుకు సంబంధించిన సెన్సార్ కూడా పూర్తయిపోయింది. అయితే టిక్కెట్లు భారీగా అయితే పెంచడం జరిగింది.